హలో అండి, Mangalagiri Timesకి స్వాగతం. నా పేరు హరిణి. ఈరోజు ఇక్కడ ఆవోపా మహిళా విభాగ్ మరియు వాసవి వనితా క్లబ్ మరియు వామ్ మరియు వాసవి ఇంటర్నేషనల్ పరివార్ వారి సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ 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 సూర్యనారాయణ స్వామికి 188 పాత్రలతో పాయస హవీర్ మహాయజ్ఞం అనే కార్యక్రమం పెద్ద ఎత్తున నరసింహస్వామి వారి కళ్యాణం గ్రౌండ్స్లో జరుగుతుందండి. ఈ ఆవోపా మహిళా విభాగ్ అనే దాంట్లో నేను ఒక కమిటీ మెంబర్ని. ఈ మంగళగిరి పట్టణ ప్రజలే కాకుండా కూడా గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల నుంచి కూడా చాలామంది మహిళలు విచ్చేసి ఈ మహా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సూర్యనారాయణ స్వామికి మాఘమాసం అంటే ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో ఇంతమంది ఒకే చోట కూడి ఇలా పాయస నివేదన పూజా కార్యక్రమం అనే కార్యక్రమాన్ని చేపట్టడం చేయడం అనేది చాలా విశేషకరం. సూర్యనారాయణ స్వామి వారికి మన ఆరోగ్యానికి, ఇంట్లో సిరి సంపదలకు, మన ఈతి బాధలన్నీ తొలగడానికి మనం ఈ మహత్తర పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా అందరికీ కూడా గాదంశెట్టి సుజాత గారు పాల్గొనటానికి అవకాశం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కార్యక్రమం అనంతరం కూడా నరసింహస్వామి వారికి ఈ 188 మంది తులసి దళాలతో, బుట్టలతో స్వామివారికి మాడవీధుల్లో ప్రదక్షిణం గావించి స్వామివారికి నివేదించడం జరుగుతుంది.
మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరిగే ప్రాంగణంలో ఫిబ్రవరి 25వ తేదీ ఉదయం శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి 189 పాత్రలతో పాయస హవిర యజ్ఞ మహోత్సవం భక్తి శ్రద్ధలతో జరిగింది. ప్రోగ్రాం కోఆర్డినేటర్ గాదంశెట్టి సుజాత ఆధ్వర్యంలో జరిగిన ఈ యజ్ఞ మహోత్సవానికి జిఎస్ఆర్ వరదాచార్యులు నానిగారి ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించగా పెద్ద సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొన్నారు.
ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ భగవానుడు లోకానికి ఆధారభూతుడు. అటువంటి సూర్యనారాయణని మనం ప్రసన్నుణ్ణి చేసుకోవడానికి ఈరోజు మంగళగిరిలో రెండు విష్ణాలయాల మధ్య శివాలయం మధ్య భాగంలో మనం 189 అగ్నిహోత్రాలు వెలిగించి సువాసినీల చేత పాయసం పొంగల్ని వండించి సూర్య భగవానికి నివేదన చేయడం జరిగింది. అసలు ఇది ఎందుకు చేయాలి?
ఆరోగ్యం భాస్కరాదిచ్చేదు, ఆరోగ్యం సూర్యుడిస్తాడని, అలాగే లోకాన్ని సస్యశ్యామలంగా ఉండి పాడి పంటలతో పశు సంపదతో వర్ధిల్లాలి అనేటువంటి సంకల్ప బలంతో ఈరోజు ఇక్కడ పాయసం నివేదన చేశాం. అలాగే ఈ పాయసం ఆయనకి ఇష్టమైనటువంటి గోధుమ ధాన్యం, గోధుమలు సూర్య భగవానుడికి ఇష్టం. అటువంటి గోధుమ రవ్వని తీసుకొని వచ్చి సూర్యకిరణాల ఆకారంలో పొయ్యిని పెట్టి దాన్ని నివేదన చేయడం జరుగుతుంది. ఇలా చేయటం వల్ల అందరికీ ఆరోగ్యాన్ని, తేజస్సుని, వర్చస్సుని, దృఢత్వాన్ని, చలన గమనాన్ని ఇదంతా సూర్యభగవానుడు ప్రదర్శిస్తాడు మనకని శాస్త్రం చెబుతోంది. ఈరోజు ఈ కార్యక్రమం మాఘమాసం ఆదివారం చేయడం చాలా విశేషం. దీన్ని దర్శించిన, ఈ కార్యక్రమంలో పాల్గొనిన సూర్య భగవానుడి సంపూర్ణ కటాక్షం కలుగుతుంది. ఆయన ప్రత్యక్ష దైవం కాబట్టి కనుక 50 మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకి సూర్య భగవానుడి కటాక్షం కలగాలి అని ప్రార్థిస్తున్నాం.
త్రినోన్నతపయోధర చతుర్భుజ త్రినయన బాలేందుకృత శేఖర పద్మోత్పలకర సౌమ్య వరదాభయ పానిక సర్వలక్షణ సంపన్న సర్వాభరణ భూషిత సిత పద్మాసనాసీన నీలకుంచితమూర్ధజ. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, అష్టాదశ పురాణాలు, ఉప పురాణాలు, వీటి నుంచి 7 కోట్ల మహామంత్రాలు ఉద్భవించారు. మీకు సహజంగా మంగళగిరి క్షేత్రం అనగానే నరసింహస్వామి గుర్తొస్తారు, పైన పానకాల స్వామి గుర్తొస్తారు, అవును కదా? నాకు మాత్రం మా రాజ్యలక్ష్మి అమ్మవారు గుర్తొస్తారు. ఎందుకంటే స్త్రీ శక్తే ప్రపంచాన్ని నడిపింది, దేవతల్లో కూడా అగ్రస్థానాన్ని స్త్రీ శక్తిగా ఇచ్చింది. రాజ్యలక్ష్మి అమ్మవారి దర్శనమే మన యొక్క రాష్ట్రానికి గొప్ప వైభవం. దేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ. ఆచార్యులు ఎక్కడున్నారు? కార్యక్రమం ప్రభుత్వం నిర్వహించారు కదా. ఓం ఆచార్య దేవో భవ. నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళకన్నా బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నట్టున్నారు ఇక్కడ. ఓం అతిథి దేవో భవ. ఐదోది ఏంటి? నాలుగు అందరికీ తెలుసు కదా. ఐదోది ఓం సంఘ దేవో భవ. నేనున్న ప్రాంతం సుభిక్షంగా ఉండాలి, నాతో పాటు నా పక్కింటి వాళ్ళు కూడా బాగుండాలి, వాళ్ళు కూడా బాగుంటేనే మనం బాగుంటాం. అందుకని సంఘదేవోభవ. ఇప్పుడు అందరూ ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణ మూర్తి ఒక్కసారి ఇప్పుడే వెలుగుచ్చి ముందు బయటకు వచ్చారు మేఘాల చాటు నుంచి, ఆయన నమస్కరించుకోండి.
కార్యక్రమం మన సంస్థ వారు పెట్టుకున్నారు, వినూత్నమైన కార్యక్రమం. ఇప్పుడు ఇలాగ ఎప్పుడైనా మీరు పొంగల్ చేసుకున్నారా? ఒకసారి చేయొద్దండి చేసుకున్న వాళ్ళు. మామూలుగా గ్రామ దేవతలు చేస్తుంటాం, ఇలా చేసుకున్నారా? సరే, విజయవాడ పెట్టారా? ఓకే. నాకు పెట్టకుండా తింటున్నారు, దానికి మీరు చూస్తున్నారు. మా జ్యోతి కూడా నాకు పెట్టకుండా తింటున్నారు. సరే, ఇక్కడ వినూత్నమైన కార్యక్రమం చేస్తున్నాం కదా. ఒక అణు అణువు చుట్టూ ఒక ఆరా తిరుగుతుందని మనకు తెలుసు కదా, చదువుకున్నాం కదా. అలాగే ఇప్పుడు నేను కూర్చున్నాను, నా చుట్టూ ఒక ఆరా తిరుగుతుంది. సింహాసనం ఉంది, దీని చుట్టూ ఒక ఆరా తిరుగుతుంది. స్వామివారు ఉన్నారు, ఆయన చుట్టూ ఒక ఆరా తిరుగుతుంది. ఇద్దరు కూర్చున్నాం కాబట్టి మా మొత్తం చుట్టూ ఒక ఆరా తిరుగుతుంది. దీన్ని బట్టి ఏమర్థమైంది? మంచి వ్యక్తులతోనే స్నేహం చేయాలి. దుర్మార్గపు ఆలోచనలతోనూ, దుర అలవాట్లతోనూ, తాగి తందనాలు ఆడే వాళ్ళతోనూ, అంతే చక్కటి గుణవంతురాలు భార్య ఉండదు దిక్కుమాలకలు ఎటు తిరుగుతున్న వాళ్ళతోనూ, ప్రతి క్షణం కూడా అబద్ధాలు ఆడుతున్న వారితోనూ, పొద్దున్న లేస్తే దొంగ వ్యాపారం చేసే వారితోనూ, దొంగ మాటలు ఆడే వారితోనూ వారిని దూరం చేసుకోవద్దు, కానీ వారిని దూరంగా ఉంచాలి. దానివల్ల మనం శ్రేయస్కరంగా ఉంటాము. మనం ఎక్కడ ఉంటాం? శ్రేయస్కరంగా ఉంటాం. ఇప్పుడు మనం ఈ క్రియను ఎందుకు పెట్టారు? నిజంగా సూర్య భగవానుడు ఆ పొంగల్ మొత్తం తినేస్తానంటే కనుక కుదురుతుందా? మనం వండగలమా? ఆయనకి నివేదన పెట్టగలమా? కావున దీన్ని ఎందుకు పెట్టాము? ఒక గొప్ప చైతన్యము, ఆరోగ్యం కోసం సమిష్టిగా అందరూ కలిసి ఒక దివ్యమైన భవ్యమైన ఒక కార్యక్రమం నిర్వర్తించుకుంటూ ఆ తులసి దళాలు నారాయణ యొక్క పాద పద్మాలకు సమర్పించే గొప్ప భాగ్యాన్ని ఈ పెద్దలందరూ కలిసి మనకి ఏర్పాటు చేశారు. దీనిలో ఒక గొప్ప ఆనందకరమైన విషయాన్ని మీతో పంచుకుంటారు. అయోధ్య వెళ్ళొచ్చారా ప్రతిష్ఠ అయిన తర్వాత? ఎప్పుడు వెళ్దాం అందరం? వస్తానికి సిద్ధంగా ఉన్నారా? శివరాత్రి నిర్ణయిస్తాను నేను. వేలాది మందితో అయోధ్య ప్రయాణం పెడుతున్నాను నేను. మా శ్రేష్ఠ గారితో, మా అక్క గారితో అందరూ చెప్తాను. మా ఆవప వారితో, మా ఆర్యవైశ్య మహాసభ వారితో, ఈ సంస్థ వారితో, మా సమీక్షిత వనిత శక్తి కొత్తగా ఏర్పాటు చేస్తాం మా అమ్మ ద్వారా వీళ్ళతో మాట్లాడి ఒక గొప్ప యాత్ర చేద్దాం. శంకుస్థాపనప్పుడు రాష్ట్రం మొత్తం మీద ఒక్కరికి అవకాశం ఇచ్చారు. మోడీ గారు శంకుస్థాపన చేయగానే నేనే దాంట్లో పాల్గొన్నాను. ఆ భాగ్యం నాకు అందజేశారు. అప్పుడు ఏం చేశారంటే ప్రభుత్వం వారు 130 కోట్ల మంది నుంచి 130 మందిని సెలెక్ట్ చేశారు. దాంట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళే భాగ్యం మీ అందరి వల్ల నాకు లభించింది. మన ప్రతిష్టా కార్యక్రమానికి ప్రపంచవ్యాప్తంగా 7,000 మందిని ఆహ్వానం పలికారు. దాంట్లో 10 మంది ఆంధ్ర రాష్ట్రం నుంచి మేము పాల్గొన్నాం. ఇప్పుడు ఎందుకు ఎత్తానంటే వెళ్ళేసరికి మంచు విపరీతంగా ఉంది. మరి అది చలి 2 నుంచి 5 డిగ్రీస్ అలా ఉంది. ఆ ప్రాంతంలో ఇక వణికిపోతున్నారు, పక్క పక్క వాళ్ళు కూడా కనపడతల్లా. గత 15 రోజులు అంటే అయోధ్య అలాగే ఉంది. కానీ 24 గంటల్లో బాలరాముడు ప్రతిష్టనగా మేఘాలు తెచ్చుకుని సూర్యనారాయణుడు వచ్చేసాడు. సూర్యనారాయణుడు ఎందుకంటే సూర్యకుల వంశస్థులు కదా, సూర్యనారాయణ తన పాత్ర తాను పోషించాడు. ఒకటి. రెండవది, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎవరు? యోగి ఆదిత్యనాథ్. అంటే ఆయన కూడా పేరు కూడా సూర్యభగవాన్ పేరే కదా. రెండు, ఆ విగ్రహాన్ని చెక్కిన శిల్పి పేరేంటి? అరుణయోగి. అరుణ యోగి. అరుణయోగి అంటే ఎవరు? సూర్యనారాయణుడేనా? మరి ఒకేసారి అన్నీ కూడా అలా కలవటం, ఈ రోజున సూర్యోపాసన సందర్భముగా, సూర్య ఆరాధన సందర్భముగా స్వామి నివేదన చేస్తూ బాలరాముడు తలుచుకోవడం ఆనందమేనా కాదా? ఆనందమే కదా. అటువంటి దివ్యమైన బాలరాముడి ప్రతిష్ట అక్కడ జరగడమే కాదండి, మన హృదయంలో కూడా జరిగింది. ప్రపంచవ్యాప్తముగా కోట్ల మంది, కోట్ల మంది ప్రజలు రామనామ స్మరణతో అనేక దేశాల్లో, ముస్లిం దేశాల్లో, క్రిస్టియన్ దేశాల్లో, మన యొక్క 20-30 రాష్ట్రాల్లో, సుమారు 30 రాష్ట్రాల్లో, మన తెలంగాణ దేశంలో చెప్పబడిన మన తెలుగు 2 రాష్ట్రాల్లో కూడా సుమారుగా భారతదేశంలో 5 లక్షల దేవాలయాల్లో ఒకేసారి స్వామివారి నామస్మరణ జరిగిన గొప్ప చైతన్యం బాలరాముడి ద్వారానే సాధ్యమైనది. ప్రపంచం మొత్తానికి.
కీర్తిస్తున్నాయా అని ఆ ద్వారకా లీలల్ని చెప్తా ఉంటే, ఆ బృందావన లీలలు చెప్తా ఉంటే సాక్షాత్తు కృష్ణుడే వచ్చి వింటున్నారు. మరి ఇంత హార్టీగా ప్రేమగా ఉదయాన్నే లేచి షోడశోపచారాలు చేసి మరి ఇంత ప్రేమగా మీరు వండారు కదా, వండారు కదా, మరి తీసుకోవాలి కదా, కృష్ణుడు రావాలి కదా. కృష్ణుడు రావాలంటే ఎలా వస్తారో కీర్తించాలి, లేదంటే భాగవతం చెప్పాలి. బినా భాగవత బినా హరినామ సంకీర్తన్ కలియుగంలో కష్టం, రారు కృష్ణుడు. ఎందుకంటే అది అంతా క్రియ అవుతుంది, పనికి భగవంతుడు రారు. అది భక్తిలోకి రావాలి అని అంటే, భక్తిలోకి రావాలి అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాకి హెడ్గా ఉంటారు. అలాంటి బ్రాహ్మణకి కూడా ఒక ఆధ్యాత్మిక ఆచార్య, ఒక సన్యాసి గైడెన్స్ ఇస్తారు. అందుకనే సూత మహాముని చెప్తా ఉంటే సాక్షాత్తు కృష్ణుడే వచ్చి ఇలా కూర్చుని వింటున్నారు. మరి మీరు కూడా వినాలి కదా, నాతో పాటు నామం చేస్తారా? చేస్తారా? ఒకసారి అందరూ హరే కృష్ణ చేతులు ఇలా పైకి పెట్టని చెప్తా ఎందుకు పెట్టాలో. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మైసబ్లో ద్రౌపది దేవి.